ఉదయం పది గంటలకు, ఆదివారం ఉదయం పది గంటలకు ramoji rao అంత్యక్రియలు. అవును, ఇప్పుడే మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆదివారం ఉదయం పది గంటలకు ramoji rao గారి అంత్యక్రియలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ramoji rao రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ ramoji rao అంత్యక్రియలు ఆదివారం జరగనున్నాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల మధ్య కుటుంబ సభ్యులు అంతిమ సంస్కారాలు అయితే నిర్వహించనున్నారు. తెలంగాణ ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు అయితే నిర్వహించేందుకు ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించిన ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వం కూడా జారీ చేసింది. ramoji rao పార్థివ దేహం వద్ద నివాళులర్పించేందుకు పలువురు సినీ రాజకీయ ప్రముఖులు రామోజీ ఫిలిం సిటీకి అయితే చేరుకుంటూ ఉన్నారు. ఆయనతో ఉన్న అనుబంధాన్ని అయితే గుర్తు చేసుకుంటూ ఉన్నారన్నమాట. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఒక ప్రఖ్యాత వ్యక్తి, దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి అయితే ramoji rao గారు చనిపోవడంతో ఈ విధంగా ఈ రోజంతా రేపు కూడా తీవ్ర విషాదంలో ఉండబోతున్నారన్నమాట. సో మనకు ఆదివారం పది గంటలకు ఈయన అంత్యక్రియలు అయితే జరుగుతున్నాయి. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.